బొల్లిగూడ బాలాచిత్తార్నగర్ కాలనీలో మరి అక్రమంగా ఎలాంటి మున్సిపల్ అనుమతులు లేకుండా ఎయిర్టెల్ సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నటువంటి సంబంధించిన వ్యక్తులందరికీ పూర్తిగా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వచ్చి అడ్డుకోవడం జరిగింది. ఈ యొక్క సెల్ టవర్ నిర్మాణం చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి మన చిన్న పిల్లలకు కానీ మరి వృద్ధులకు కానీ రేడియో ధార్మిక ప్రభావం వల్ల మరి వివిధ రకాలుగా అనారోగ్యాలకు గురవుతారు. కాబట్టి ఆ సందర్భంగా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరం కలిసి ఈ యొక్క సెల్ నిర్మాణం టవర్ని ఆపడం జరిగింది. అధికారులు కూడా ఇటు విషయంపై స్పందించి మరి వాళ్ళు ఈ సెల్ నిర్మాణదారులు ఏమంటారంటే మున్సిపల్ నుంచి పర్మిషన్ మేము తీసుకొని రావడం జరిగింది. మరి ఆ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ మేము సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నాం అని చెప్తున్నారు వాళ్ళు. కానీ మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మరి దీని మీద కమిషనర్ గారు కూడా మరి వెంటనే ఇచ్చిన అనుమతిని రద్దు చేయాలి. లేని పక్షంలో మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో గతంలో కూడా మేమందరం కూడా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ కూర్చొని మరి ఇక్కడ ఎలాంటి నూతన సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని, మరి ఉన్న సెల్ టవర్లను కూడా తొలగించాలని చెప్పేసి అని గత 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుంచి కూడా మీ కాలనీ వాళ్ళందరం కూడా వెల్ఫేర్ అసోసియేషన్లో తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే గతంలో కూడా ఇక్కడ సెల్ టవర్ నిర్మాణం చేపడుతుంటే మరి కాలనీ వాళ్ళందరూ అడ్డుకొని దాన్ని మేము నిలిపేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ బిల్డింగ్ పైన మెయిన్ రోడ్ పై బిల్డింగ్ పై కూడా మరి సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి మరి అధికారులు వెంటనే స్పందించి అట్టి నిర్మాణం సెల్ టవర్ని అడ్డుకోవాలి. మరి అదేవిధంగా ఇచ్చిన అనుమతిని కూడా రద్దు చేయాలని చెప్పేసి అని మరి నేను కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా అధికారులు మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో ఎలాంటి అలా అనుమతి లేకుండా ఇటువంటి సెల్ టవర్ నిర్మాణం చేయకూడదని చెప్పేసి అని మరి అధికారులకు నేను సూచిస్తున్నా. దయచేసి ఇప్పటికైనా వెంటనే మరి అధికారులు ఈ యొక్క నిర్మాణంని ఆపాలని కోరుకుంటూ, లేని పక్షంలో మరి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరం కూడా మున్సిపల్ ఎదురుగా మీ ధర్నా కార్యక్రమం చేస్తామని చెప్పేసి అని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.